దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే ఎలా జీవించాలో ఈరోజు వాక్యాన్ని మనం విందాం. ప్రభు మిమ్మల్ని అందరినీ వాక్యంలోకి నడిపించునుగాక. ఆమేన్.
ఇది మరి దావీదు దేవుని స్తుతించాకేనంట ప్రజల మీద అధికారిగా నిలబడటానికి అవకాశం కలిగింది. మరి మనం కూడా ఏం చేయాలో తెలుసా? ప్రభుని స్తుతించే వారిగా, ప్రభు నామాన్ని ఘనపరిచే వారిగా మనం ఉన్నట్లయితే ప్రభు తప్పనిసరిగా మనల్ని వాడుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మరి దావీదును వాడుకున్న దేవుడు మనల్ని కూడా వాడుకుంటాడు. మన ఆశీర్వాదాలు నువ్వు చేసిన దానికి ఎక్కడికి పోవు. ఒకవేళ ప్రజలు గుర్తించకపోవచ్చు, లేకపోతే ఇంకొకరు గుర్తించకపోవచ్చు, దేవుడు గుర్తిస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. దావీదు ఎక్కడో పొలంలో మరి గొర్రెలు కాసుకుంటున్నప్పుడు కూడా మరి తల్లిదండ్రులు అన్నదమ్ములు గుర్తించలేదు, కానీ దేవుడు గుర్తించాడు. పలానా చోట దావీదు ఉన్నాడు, ఆయన అభిషేకించు. మరి ప్రవక్త తొందరపడి మరి వారి ముందు మరి బాగా ఎత్తు మరి బలాఢ్యులుగా లేకపోతే అందాన్ని చూసి ఒకవేళ అభిషేకిస్తావేమో, నేను నీలో ప్రేరేపించింది నీవేమీ చేయొద్దు. చూసారంటండి, దేవుడు చేసిన మాటకు లోబడి ప్రవక్త అలాగే నిలబడి ఉన్నాడు. ఆ వ్యక్తి వచ్చేంత వరకు కూడా దేవుడు నీ కొరకు దాచిపెట్టి ఉంచినటువంటి మేలు దేవుడు నీకు దయచేయునుగాక. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఆ మేలు మనం అనుభవించాలి. ఆ మేలు మనం అనుభవించాలంటే దేవుని స్తుతించే వారిగా ఉండాలి, దేవుని నామాన్ని ఘనపరిచే వారిగా ఉండాలి. ఏ విధంగా దేవుని స్తుతిస్తావో సాతానుడు ఒక్కొక్కసారి మనలో ప్రేరేపిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా నీ శక్తి, నీ యుక్తి, లేకపోతే నీ తెలివితేటలో, లేకపోతే నీ బలం, లేకపోతే నీ శక్తి అనని అనేక విధాలుగా ప్రేరేపించినప్పుడు మరి మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. అలా ఎప్పుడైతే మనం చేస్తామో దేవునికి ఆ క్రెడిట్ వెళ్ళిపోతుంది. దేవుడు దానికి తగిన ప్రతిఫలం మనకిస్తాడు. కనుక దాని కొరకు మనం అలా చేయాలి. దావీదు చేశారని చూశారుగా. హోషేయ 8 సంవత్సరాలు బాలుడిగా ఉన్నప్పుడే దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడంట. మరలా మంచిగా దేవునికి అనుకూలంగా నడిచిన వారు ఎవరున్నారా అని గ్రంథాలు తెరిచి అంత వెతికించి చూస్తే దావీదు యొక్క ప్రవర్తన చాలా చక్కగా దేవుని దృష్టికి కనపడిందంట. ఇంకా ఇతడు ఏం చేశాడు తెలుసా? మరి దావీదు యొక్క ప్రవర్తన ప్రకారంగానే నడిచాడు. ఏం చేశాడంటండి? దావీదు నడిచిన నడకలోనే ఆయనను అనుసరించాడంట, అలా ప్రవర్తించాడంట. అలాగా ప్రవర్తించటం వలన ఇంకా ఆయన ఏం చేశాడు తెలుసా? దేవుని యొద్ద విచారణ చేశాడంట. ఈ మూడు పనులు చేశాడు. హోషియా ఏం చేశాడంటండి? అతడు దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడు. రెండవది, తన పితరులు ఎవరు చక్కగా నడిచారా అని చూశాడు. మూడవది, దేవుని యొద్ద విచారణ చేశాడు. అలా చేసిన తర్వాత అతని రాజ్యంలో గొప్ప మేలు చూడగలిగాడు. తన రాజ్యాన్ని నిలుపుకోగలిగాడు. తనకున్న హోదాన్ని కాపాడుకోగలిగాడు. నిజంగా అతడు 8 సంవత్సరాల వయసులో ఇలాంటి అనుభూతులు చూడగలిగాడు. మరి ఇలాంటి అనుభూతులు చూశాడు అని అంటే కారణం ఏంటో తెలుసా? ఆయన దేవుని సన్నిధిలో ఎంతో ఎంతో చక్కగా ఈ మూడు విషయాలు చేయగలిగాడు కనుక అతడు బాలుడైనప్పటికైనా సరే చూడండి, ఆ స్థానం నుండి కిందకు పడేయాలని, ఎప్పుడు పడేయాలా, ఎప్పుడు పడిపోతారా అని ఎదురు చూస్తూ ఉండిద్దంట. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడే మరి యోషియా ఏం చేశాడంటండి? మూడు విషయాలు చేశాడు. ఏం చేశాడు? దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడు. రెండవది, మంచి రాజులు, మంచి ప్రవక్తలు వారు చేసిన నడిచిన నడకలను గుర్తించాడు. మూడవది, దేవుని యొద్ద విచారణ చేశాడు. ఏం చేశాడంటండి? విచారణ చేశారు. అందును బట్టి ఆ స్థానం నుండి ఎవరు దించివేయలేకపోయారు. ఏదొచ్చినా యాజకులను ప్రక్కన పెట్టుకొని మరి వారు ఏదైతే నడిపిస్తారో, ఎలా అయితే చెప్తారో అలా నడిచాడు. బాలుడిగా ఉన్నప్పుడు, యవనస్తుడిగా ఉన్నప్పుడు, పెద్దవాడైనప్పుడు అలా చేయటం వలన యోషియా గారు మరి మహారాజుగా, దేవునికి ఇష్టడైన రాజుగా పరిగణించబడ్డాడు. చాలా చాలా పెద్ద పొజిషన్ వచ్చేసింది. అయినప్పటికైనా సరే దానికి ఎదురు ఇదేడంట, దానికి ఎదురుగా వెళ్ళాడంట. ఒక చేప నీటిలో ఎలాగా ఆ ప్రవాహాలకు ఎదురుగా ఎలా వెళుతుందో, ఇతడు కూడా ప్రజలు ఒకటంటే వాళ్ళ ప్రకారంగా కాకుండా వాళ్ళకి వ్యతిరేకంగా దేవునికి అనుకూలంగా వెళ్ళాడు. అప్పుడు దేవుడు, ఉద్యోగాన్ని నేను కాపాడుకోవాలి ప్రభా, నాకు ఇచ్చిన పనిని నేను కాపాడుకోవాలి ప్రభా. అయ్యా అంటే నాయన మంచి పని చేయాలయ్యా, ఆ మంచి పనే నీకు అనుకూలంగా ఉండటం నాయన. అయ్యా మీ దైవ సేవకులు ఎలాగా కష్టపడి మంచి ప్రవర్తన కలిగి నడుస్తున్నారు అయ్యా, నీ గ్రంథంలో చాలామంది భక్తులను మా కొరకు దాచిపెట్టించావు. మీకు వందనాలు, మీకు ఏ స్తుతులు స్తోత్రములు రాజా. అయ్యా నీకే వందనాలు నాయనా, మీకే ఘనత నా ప్రభువా. అయ్యా నీ స్తుతులు స్తోత్రములు ప్రభువా. యేసయ్యా, దేవుని స్తుతించినప్పుడు, దేవుని నామాన్ని ఘనపరిచినప్పుడు, నువ్వు దేవుని స్తుతిస్తే నువ్వు పడిపోకుండా ఇంకొక మెట్టెక్కుతావు. ఆ మెట్టెక్కాలి అని అంటే ప్రభుని స్తుతిస్తున్నా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన ప్రభా, పరిశుద్ధాత్మ దేవ, మీకు వందనాలు. ప్రతి ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే సమర్పణ జీవితం కలిగి జీవించారో వారందరిని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రతి ఒక్కొక్కరిని దీవించునుగాక. ఆమేన్.